బాబా నీవారైతే లభించే సుఖమపారం, లభించే సుఖమపారం. బాబా నీవారైతే లభించే సుఖమపారం, లభించే సుఖమపారం. సంతోష జీవనంలో ప్రతి క్షణము సౌభాగ్యం, ప్రతి క్షణము సౌభాగ్యం. బాబా నీవారైతే లభించే సుఖమపారం, లభించే సుఖమపారం.
ఓం శాంతి. మధురమైన పిల్లలు, ఈ పురుషోత్తమ సంగమయుగం కళ్యాణకారి యుగము. ఇందులోనే పరివర్తన జరుగుతుంది. మీరు కనిష్ఠుల నుండి ఉత్తమ పురుషులుగా అవుతారు. ప్రశ్న: ఈ జ్ఞాన మార్గంలో ఏ విషయాన్ని గూర్చి ఆలోచించడం ద్వారా లేక మాట్లాడటం ద్వారా ఉన్నతి జరగదు? జవాబు: డ్రామాలో ఉంటే పురుషార్థం చేస్తాము, డ్రామా చేయిస్తే చేస్తాము. ఆలోచించేవారు అట్లా అనేవారు ఎప్పుడూ ఉన్నతిని పొందరు. ఇలా అనడమే తప్పు. ఇప్పుడు మనం ఏ పురుషార్థాన్నైతే చేస్తూ ఉన్నామో అది కూడా డ్రామాలో రచించబడి ఉందని మీకు తెలుసు. పురుషార్థం చేయవలసిందే. పాట: ఇది దీపము మరియు తుఫాన కథ. ఓం శాంతి. ఇది కలియుగ మనుషుల గీతము, పాట. దీని అర్థం వాళ్ళకి తెలియదు, మీకు తెలుసు. మీరిప్పుడు పురుషోత్తమ సంగమయుగానికి చెందినవారు. సంగమయుగంతో పాటు పురుషోత్తమ అనే పదాన్ని కూడా తప్పకుండా వ్రాయాలి. పిల్లలకు జ్ఞాన పాయింట్లు గుర్తుండని కారణంగా ఇటువంటి పదాలను వ్రాయడం మర్చిపోతారు. ఇది ముఖ్యమైనది. దీని అర్థం కూడా మీరు అర్థం చేసుకోగలరు. పురుషోత్తమ మాసం కూడా ఉంటుంది. అలా ఇది పురుషోత్తమ సంగమయుగము. సంగమయుగం కూడా ఒక పండగ. ఈ పండగ అన్నిటికంటే ఉన్నతమైనది.
ఇప్పుడు మనం పురుషోత్తములుగా, ఉత్తమ ఉత్తమ పురుషులుగా అవుతున్నామని మీకు తెలుసు. ఉన్నతోన్నతులుగా షావుకారుల కన్నా షావుకారులు అని లక్ష్మీనారాయణలను అంటారు. పెద్ద ప్రళయం జరిగినట్లుగా మళ్ళీ సర్వశ్రేష్ఠుడైన శ్రీకృష్ణుడు రావి ఆకుపై సాగరం నుండి వచ్చినట్లుగా శాస్త్రాలలో చూపిస్తారు. ఇప్పుడు మీరు ఏమంటారు? ఈ శ్రీకృష్ణుడు శ్రేష్టాతి శ్రేష్టమైన వాడు, అతడినే శ్యామసుందరుడు అని అంటారు. నోట్లో వేలు వేసుకుని వచ్చినట్లుగా చూపిస్తారు. పిల్లవాడు గర్భంలోనే ఉంటాడు. కాబట్టి జ్ఞానసాగరం నుండి వెలువడిన మొట్టమొదటి ఉత్తమోత్తమ పురుషుడు శ్రీకృష్ణుడు. జ్ఞానసాగరుని ద్వారా స్వర్గస్థాపన జరుగుతుంది. అందులో నెంబర్ వన్ పురుషోత్తముడు ఈ శ్రీకృష్ణుడు. వీరు జ్ఞానసాగరుడే కానీ నీటి సాగరుడు కాదు. ప్రళయం కూడా జరగదు. కొత్త కొత్త పిల్లలు వచ్చినప్పుడు బాబా పాత పాయింట్స్ని రిపీట్ చేయవలసి ఉంటుంది. సత్య, త్రేత, ద్వాపర, కలియుగాలు నాలుగు యుగాలు ఉన్నాయి కదా. ఐదవది పురుషోత్తమ సంగమ యుగం. ఈ యుగంలో మనుషులు మార్పు చెందుతారు. కనిష్ఠుల నుండి సర్వోత్తములుగా అవుతారు. శివబాబాని పురుషోత్తముడు లేక సర్వోత్తముడు అని అంటారు కదా. తాను ఉన్నతోన్నతమైన పరం ఆత్మ, పురుషులలో ఉత్తముడు ఈ లక్ష్మీనారాయణులు. వీరిని ఈ విధంగా తయారు చేశారు అన్నది పిల్లలైన మీకు తెలుసు. ఇది పిల్లలైన మీకు కూడా అర్థమయ్యింది. ఈ సమయంలో మనం ఈ విధంగా అయ్యేందుకు పురుషార్థం చేస్తాము. పురుషార్థం పెద్దదేమీ కాదు, చాలా సాధారణమైనదే. దీనిని నేర్చుకునేవారు కూడా ఏమీ చదువుకొని అబలలు, నడుము వంగిపోయిన వాళ్ళు, వారి కోసం ఎంత సహజంగా అర్థం చేయించబడుతుంది. అహ్మదాబాద్లో ఒక సాధువు ఉండేవాడు. నేనేమీ తినను తాగను అని అనేవాడు. ఎవరైనా జీవితకాలమంతా తినకపోయినా తాగకపోయినా జరిగేదేమిటి? ప్రాప్తి అయితే ఏమీ లేదు కదా. వృక్షానికి కూడా భోజనం అయితే దొరుకుతుంది కదా. ఎరువు నీరు ప్రకృతి సిద్ధంగా దానికి లభిస్తాయి, అవి పెరుగుతూ ఉంటాయి. అలాగే ఇతడు కూడా ఏదైనా సిద్ధిని పొంది ఉంటాడు. నిప్పుల్లో నుంచి నీటి నుంచి వెళ్ళిపోయేవారు ఎందరో ఉంటారు. అయితే ఏమి లాభమున్నది? ఈ సహజ రాజయోగం ద్వారా మీకు జనం జన్మాంతరాల లాభం ఉంటుంది. మిమ్మల్ని జనం జన్మాంతరాల వరకు దుఃఖితుల నుండి సుఖీలుగా తయారు చేస్తారు.
పిల్లలు, డ్రామా అనుసారంగా నేను మీకు గుహ్యమైన విషయాలు వినిపిస్తాను. శివుణ్ణి మరియు శంకరుణ్ణి ఎందుకు కలిపారు? శంకరునికి ఈ సృష్టిలో పాత్రయే లేదు. శివునికి బ్రహ్మకు విష్ణువుకు పాత్ర ఉంది. బ్రహ్మ మరియు విష్ణువునకు ఆల్రౌండ్ పాత్ర ఉంది. శివబాబాకు ఈ సమయంలో పాత్ర ఉంది. వారొచ్చి జ్ఞానాన్ని ఇస్తారు, మళ్ళీ నిర్వాణధామంలోకి వెళ్తారు. పిల్లలకు ఆస్తిని ఇచ్చి తాను స్వయం వానప్రస్థలోకి వెళ్ళిపోతారు. వానప్రస్థగా అవ్వడం అంటే గురువు ద్వారా వాణి నుండి అతీతంగా వెళ్ళే పురుషార్థం చేయడం. కానీ ఎవరూ తిరిగి వెళ్ళలేరు. ఎందుకంటే వికారులుగా భ్రష్టాచారులుగా ఉన్నారు. అందరూ వికారుల ద్వారానే జనం తీసుకుంటారు. కానీ లక్ష్మీనారాయణుడు నిర్వికారులు. వారి జన్మ వికారాల ద్వారా జరగదు. కాబట్టే శ్రేష్టాచారులుగా పిలువబడతారు. కుమారీలు కూడా నిర్వికారులే. కాబట్టే వారి ముందు తల వంచుతారు. ఇక్కడ శంకరునికి ఎటువంటి పాత్ర లేదు. కానీ ప్రజాపిత బ్రహ్మ తప్పకుండా ప్రజలకు తండ్రి అవుతారు కదా. శివబాబాను ఆత్మీక తండ్రి అని అంటారు. తాను అవినాశీ తండ్రి. ఈ గుహ్యమైన విషయాలను మంచిగా ధారణ చేయాలి. మంచి మంచి తత్వవేత్తలు ఎన్నో బైబిళ్ళు లభిస్తాయి. శ్రీ శ్రీ నూట ఎనిమిది అన్న టైటిల్ కూడా విద్వాంసులకు లభిస్తుంది. బెనారస్ కాలేజీ నుండి పాస్ పాస్ అయి టైటిల్ తెచ్చుకుంటారు. మీరు తండ్రి టైటిల్ని మీరు పెట్టుకున్నారు. ఒక్క తండ్రే శ్రీ శ్రీ నూట ఎనిమిది జగద్గురు అని అంటారు అన్న విషయం అర్థం చేయించేందుకే బాబా గుప్తాజీని బెనారస్కు పంపించినారు. మాల నూట ఎనిమిది పూసలతో ఉండేది. అష్టరత్నాలను గాయనం చేయబడ్డారు. వారు పాస్ విత్ హానర్గా అవుతారు కాబట్టే వారిని జపిస్తారు. ఆ తర్వాత వారికన్నా తక్కువగా ఉన్న నూట ఎనిమిది ఆత్మల పూజను చేస్తారు. యజ్ఞానాలను రచించినప్పుడు కొందరు వెయ్యి శాలిగ్రామాలను, కొందరు పదివేల శాలిగ్రామాలను, మరికొందరు యాభై వేల లక్ష శాలిగ్రామాలను కూడా తయారు చేస్తారు. మట్టితో తయారు చేసి యజ్ఞాలను రచిస్తారు. ఎవరైనా గొప్ప షావుకారు ఉంటే లక్ష తయారు చేయిస్తారు. పదహారు వేల నూట ఎనిమిది మాల చాలా పెద్దది కదా. ఈ విషయాలు పిల్లలు మీకు చెప్తూ ఉన్నారు. బాబాతో పాటు భారతదేశంకి సేవ చేస్తూ ఉన్నారు. తండ్రి పూజ జరుగుతుంది, అలాగే పిల్లలకు కూడా పూజ జరగాలి. రుద్ర పూజ ఎందుకు జరుగుతుందో వారికి తెలియదు. అందరూ శివబాబా పిల్లలే. ఈ సమయంలో సృష్టిలో ఎంత జనాభా ఉంది? ఇందులో ఆత్మలందరూ శివబాబా పిల్లలే కదా. కానీ అందరూ సహాయకులుగా ఉండరు. ఈ సమయంలో మీరు ఎంతగా స్మృతి చేస్తారో అంతగా ఉన్నతంగా అవుతారు, పూజార్హులుగా అవుతారు. ఈ విషయాన్ని అర్థం చేయించే శక్తి మరెవ్వరికీ లేదు. కాబట్టే ఈశ్వరుని అంతాన్ని గుర్చి ఎవరికీ తెలియదు అని అనేస్తారు. బాబానే వచ్చి అర్థం చేయిస్తారు. బాబాను జ్ఞానసాగరుడు అని అంటారు. మరి వారు తప్పకుండా జ్ఞానాన్ని ఇస్తారు కదా. ప్రేరణ యొక్క విషయమేమీ ఉండదు. భగవంతుడు ఏమైనా ప్రేరణతో అర్థం చేయిస్తారా? వారి వద్ద సృష్టి ఆది మధ్యాంత జ్ఞానం ఉంది అని మీకు తెలుసు. దానిని పిల్లలైన మీకు వినిపిస్తారు. ఈ నిశ్చయం ఉంది. నిశ్చయం ఉంటూ కూడా తండ్రిని మర్చిపోతారు. బాబా స్మృతియే చదువు యొక్క సారము. స్మృతి యాత్ర ద్వారానే కర్మాతీత స్థితిని పొందడంలో కష్టపడవలసి ఉంటుంది. ఇందులోనే మాయా విఘ్నాలు కలుగుతాయి. చదువులో ఇన్ని విఘ్నాలు కలగవు. శంకరుడు కళ్ళు తెరిస్తే వినాశనం జరుగుతుంది అని అంటారు. ఇలా అనడం కూడా సరి అయినది కాదు. నేను వినాశనం చేయించను, అలాగే అతడు చేయడు. ఇది తప్పు. దేవతలు పాపం చెయ్యరు అని శివబాబా కూర్చొని వివరిస్తారు. ఆత్మకు ఈ శరీరము రథము. ప్రతి ఆత్మ తన రథంపై స్వారీ చేస్తుంది. నేను దీనిని అద్దెకు తీసుకున్నాను కాబట్టే నా జన్మ దివ్యమైనటువంటిది, అలౌకికమైనది అని అంటారు. ఇప్పుడు మీ బుద్ధిలో ఎనభై నాలుగు జన్మల చక్రం తెలుసుకున్నారు. ఇప్పుడు మనం ఇంటికి వెళ్తామని, మళ్ళీ స్వర్గంలో వస్తామని మీకు తెలుసు. బాబా ఎంతో సహజంగా అర్థం చేయిస్తారు. బాబా ఏమే వే మేమేమీ చదువుకోలేదు, నిరక్షరాస్యులము, మా నోటి నుండి ఏమీ వెలువడటం లేదు అని అంటారు. కానీ అలా జరగదు. నోరైతే తప్పకుండా పనిచేస్తుంది. భోజనం చేస్తారు, అప్పుడు నోరు పనిచేస్తుంది కదా. నోటి నుంచి మాటలే రావు అనుకోవటం తప్పు. బాబా ఎంతో సాధారణంగా అర్థం చేయిస్తూ ఉన్నారు. ఎవరైనా మౌనంలో ఉన్నా వారిని తలుచుకోండి.
సుఖహర్త దుఃఖకర్త ఒక్క బాబానే అయినారు. భక్తి మార్గంలోనూ దాత, ఈ సమయంలో కూడా దాతే. మళ్ళీ వానప్రస్థలో ఉండేది శాంతియే. పిల్లలు కూడా శాంతిధామంలో ఉంటారు. పాత్ర రచించబడి ఉంది, అదే కర్మలోకి వస్తుంది. విశ్వాన్ని కొత్తగా తయారు చేయటంలో ఇప్పుడు మన పాత్ర స్వర్గస్థాపకుడైన తండ్రి అన్న పేరు ఎంతో మంచిగా ఉంది. బాబా స్వర్గ రచయిత, వారు నరకాన్ని రచించరు. ఎవరైనా పాత ప్రపంచాన్ని రచిస్తారా? ఎప్పుడూ కొత్త ఇంటినే నిర్మించటం జరుగుతుంది. శివబాబా బ్రహ్మ ద్వారా కొత్త ప్రపంచాన్ని రచిస్తారు. వీరికి పాత్ర లభించింది. ఈ పాత ప్రపంచంలో మనుష్య ఆత్మలు ఎవరైతే ఉన్నారో వారందరూ ఒకరికొకరు దుఃఖాన్ని ఇచ్చుకుంటూ ఉంటారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। నమస్తే నమస్తే. ధారణ: చదువులోని సారాన్ని బుద్ధిలో ఉంచుకొని స్మృతి యాత్ర ద్వారా కర్మాతీత స్థితిని పొందాలి. ఉన్నతంగా పూజనీయంగా అయ్యేందుకు బాబాకు పూర్తిగా సహయోగి అవ్వాలి. సత్యమైన తండ్రి ద్వారా తప్పుప్పులు జ్ఞానం ఏదైతే లభించిందో దాని ద్వారా సత్యంగా అయ్యి జీవన బంధన నుండి విముక్తులవ్వాలి. ముక్తి జీవన్ముక్తి వారసత్వాన్ని తీసుకోవాలి. వరదానము: పరస్పరం స్నేహాన్ని ఇచ్చిపుచ్చుకోవడం ద్వారా సర్వులను సహయోగులుగా తయారు చేసే సఫలతామూర్తి భవ. ఇప్పుడు జ్ఞానం ఇచ్చే మరియు తీసుకునే స్థితిని దాటేశారు. ఇప్పుడు స్నేహాన్ని ఇవ్వండి. మీ ముందుకు ఎవరు వచ్చినా సంబంధంలోకి స్నేహాన్ని ఇవ్వండి, తీసుకోండి. సర్వుల స్నేహులు సర్వుల ప్రియమైన వారు అని అంటారు. జ్ఞానదానం అజ్ఞానులకి ఇవ్వాలి. బ్రాహ్మణ పరివారంలో దానం యొక్క మహాదానులుగా అవ్వండి. సంకల్పంలో కూడా ఎవరి పట్ల స్నేహం తప్ప ఇంకేమీ ఉత్పన్నం కాకూడదు. ఎప్పుడు సర్వులతో స్నేహం ఉంటుందో స్నేహానికి ప్రతిఫలంగా సహయోగం లభిస్తుంది. సహయోగం యొక్క ప్రతిఫలంగా సఫలత లభిస్తుంది. స్లోగన్: ఒక్క క్షణంలో వ్యర్థ సంకల్పాలకు బిందువుని దిద్దండి. ఇదే తీవ్ర పురుషార్థము. అవ్యక్త సూచన: మనసా సేవ అనంతమైన సేవ.
మీ అంతగా మనసు ద్వారా వాచా ద్వారా స్వయం శాంపిల్గా అవుతారో అంతగా శాంపిల్ని చూసి స్వతహాగా ఆకర్షణ అవుతారు. దృఢ సంకల్పం చేస్తే సహజ సేవ జరుగుతూ ఉంటుంది. వాణి కొరకు సమయం లేకపోతే వృత్తి ద్వారా మనసా సేవ ద్వారా పరివర్తన చేసే సమయమైతే ఉంది కదా. ఇప్పుడు సేవ కోసం తప్ప మరే విధంగానూ సమయాన్ని పోగొట్టుకోకూడదు. నిరంతర యోగులుగా, నిరంతర సేవాధారీలుగా అవ్వండి. మనసా సేవ చేయటం రాకపోతే మీ సంపర్కం ద్వారా, నడవడిక ద్వారా కూడా సేవ చేయవచ్చు. మాతేశ్వరి మహావాక్యాలు. ముక్తి మరియు మోక్షము. మనుషులు ముక్తినే మోక్షం అంటారు. ఎవరైతే ముక్తిని పొందుతారో వారికి జనన మరణాలు ఉండవు అని భావిస్తారు. జనన మరణాలలోకి రాకుండా ఉండటమే ఉన్నత పదవి అని అనుకుంటారు. ఎవరైతే ధర్మాత్ములుగా జీవితంలో ఉండి మంచి కర్మలు చేస్తారో వాళ్లే జీవన్ముక్తులు భావిస్తారు. అదే జీవన్ముక్తి అని అనుకుంటారు. కరం బంధనం నుంచి ముక్తులైపోవటం అనేది కోట్లలో కొద్దిమంది చాలా అరుదుగా అలా అవుతారు అని భావిస్తారు. కానీ ఇప్పుడు వారి అభిప్రాయము మనస్సు పరమాత్మ ద్వారా తెలుసుకున్నదేమిటంటే, మనము ఎప్పటి వరకైతే మనుషులు ముందుగా ఈ వికార కర్మ బంధనాల నుండి ముక్తులవ్వరో అప్పటి వరకు ఆది మధ్యాంత దుఃఖం నుండి విడుదల అవ్వరు. వీటి నుండి దూరం అవ్వటమే ఇది ఒక స్టేజ్. ముందుగా ఎప్పుడైతే ఈశ్వరీయ జ్ఞానాన్ని ధారణ చేస్తామో అప్పుడే ఆ స్థితికి చేరుకోగలము. ఆ స్థితికి చేర్చేవారు స్వయం పరమాత్మనే కావాలి. ఎందుకంటే వారే ముక్తి, జీవన్ముక్తిని ఇస్తారు. అది కూడా వారు ఒకే సమయంలో వచ్చి ఇస్తారు. అంతేగాని పరమాత్మ అనేక సార్లు రారు. పరమాత్మ అనేక అవతారాలు ఎత్తరు. అచ్చా, ఓం శాంతి.
నీ ఛత్రఛాయలోన అనే తాపం లేదు, మాయ అనే తాపం లేదు. నీ వారైన వారికి ఏ ఆకలి లేనే లేదు, ఏ ఆకలి లేనే లేదు. నిన్ను పొందిన మనుజులకు ఈ లోకమే అతీతం, ఈ లోకమే అతీతం. బాబా నీ వారైతే లభించే సుఖమపారం, లభించే సుఖమపారం.